ప్రతి అరగంటకి అక్కడ నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. సుమారు మేము ముందుగా ట్రైన్లో ఇంకా హైదరాబాద్ నుంచి అరుణాచలానికి ట్రైన్స్ అయితే 22715 Kachiguda to Madurai super fast express ప్రతి శనివారం ఉదయం 6:05 Kachiguda నుంచి బయలుదేరుతుంది. కాట్పాడి జంక్షన్కి వెళ్ళేసరికి టైం అయితే 7 అవుతుంది. అక్కడ నుంచి తిరువణ్ణామలైకి బస్సులో లోకల్ ప్యాసింజర్ ట్రైన్ లభిస్తాయి. మేము కాట్పాడి జంక్షన్ రైల్వే స్టేషన్కి వచ్చాము. స్టేషన్ బయటికి రాగానే చాలామంది ఆటో వాళ్ళైతే కనిపిస్తారు. అయితే వాళ్ళు ఛార్జ్ చేసే ధరలు మాత్రం కాస్త ఎక్కువే అనిపించాయి నాకైతే. ఒక్కోసారి 200 నుంచి 300 వరకు అంటారు. అందుకే మేము కాస్త ముందుకు నడవాలని నిర్ణయించుకున్నాం. కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడ షేర్ ఆటోలు దొరుకుతాయి. వెల్లూరు బస్ స్టాండ్ వరకు షేర్ ఆటోలో వెళ్తే టికెట్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్. కానీ అక్కడ వాళ్ళు ఏంటంటే పర్సన్కి 50 రూపీస్ అని, 3 పర్సన్స్కి 150, 4 పర్సన్ 200 అని అలా అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీరు అలా కాకుండా బయటకు వచ్చేసి షేర్ ఆటోలో వెళ్తే మీకు టికెట్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ మాత్రమే. వెల్లూరు బస్ స్టాప్ దగ్గర నుంచి తిరువణ్ణామలైకి చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచే మేము బస్సులో బయలుదేరాము. ఒక్కో టికెట్ కాస్ట్ వచ్చేసి 75 రూపీస్. జర్నీ అయితే 2 అవర్స్ నుంచి 2.5 అవర్ అయితే పడుతుంది. తిరువణ్ణామలై బస్ స్టాప్ దగ్గర బస్సు దిగిన తర్వాత కూడా అక్కడ కూడా చాలా ఆటోలు ఉంటాయి. కానీ వాళ్ళు ఒక్కొక్కరికి 50 అంటారు. నిజంగా చూస్తే బస్ స్టాప్ నుంచి టెంపుల్కి దూరం 1 కిలోమీటర్ మాత్రమే. అందుకే మేము నడిచి వెళ్ళాలని అనుకున్నాము. నడిచే వెళ్ళాము. ఎక్కడ చూసినా శివుని నామస్మరణ, భక్తులు నడక, ఆ మార్గంలో నడవడం ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా అనిపించింది. ట్రైన్లో ఫుడ్ గురించి చెప్పాలంటే స్నాక్స్, కూల్ డ్రింక్స్ లాంటి వాటి మాత్రం ఓకే, కానీ చిప్స్, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి. కానీ యాక్చువల్ ఫుడ్ మ్యాటర్లో నాకైతే అంతగా నచ్చలేదు. ప్రత్యేకంగా వెజ్ బిర్యానీ తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి 80 రూపీసు. దాని టేస్ట్ మాత్రం యావరేజ్ అనిపించింది. అందుకే నా సలహా ఏంటంటే మీరు కానీ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మన ఇంట్లోనే ఏమన్నా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి తింటే బాగుండిద్దని కూడా అనిపించింది. అక్కడ నుంచి లోపల నుంచి ఒక ఫీలింగ్ అరుణాచలానికి వెళ్ళాలనే ఆలోచన అయితే నాకైతే ఆగలేదు. అర్థమైంది ఇది స్వామి పిలుపు అని. కొన్ని ప్రయాణాలు మనమే ప్లాన్ చేస్తాము, కానీ కొన్ని ఆయన ప్రణాళిక వేస్తారు. ఇది మా నిర్ణయం కాదు, శివుని సంకల్పం వల్ల జరిగిందని నాకు పర్సనల్గా అనిపించింది. మనం వెళ్ళాలనుకున్నది కాదు, ఆయన దగ్గరకు రమ్మని పిలిచినప్పుడే మనం వెళ్ళాల్సిందే. ఆయన చూడాలి అనుకుంటేనే మనల్ని పిలుస్తారంట. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో గిరి ప్రదక్షిణం ఎలా చేసాము, మాకు ఎలా దర్శనం జరిగింది అన్ని డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతకీ మీరు Arunachalam వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. అలాగే మీకు Arunachalam గురించి ఫుల్ వీడియో కావాలన్నా కానీ కామెంట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.